కొబ్బరి నూనె మన అందరి ఇళ్లలో ఉండేది, కానీ దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? నేను చెప్తాను, ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కప్పు కొబ్బరి నూనె, అలాగే గుంటగలగరాకు రసాన్ని ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మరిగించి ఆయిల్ తయారు చేయండి. ఇప్పుడు ఈ ఆయిల్ ని తలకు అప్లై చేయటం వల్ల తెల్ల జుట్టు రావడాన్ని తగ్గిస్తుంది. అలాగే జుట్టు రాలటం, చుండ్రు సమస్యను కూడా తగ్గిస్తుంది. అలాగే కొబ్బరి నూనెలో ఉల్లిపాయ రసాన్ని కలిపి వారంలో 2 సార్లు తలకు అప్లై చేయండి, జుట్టు బలంగా ఉంటుంది. అలాగే కొబ్బరి నూనెలో కాఫీ పౌడర్ ని కలిపి కంటి కింద అప్లై చేయటం వల్ల డార్క్ సర్కిల్స్ త్వరగా తగ్గుతాయి. అలాగే కొబ్బరి నూనెలో కొద్దిగా పసుపు కలిపి బ్రష్ చేయటం వల్ల పళ్ళపైన ఉన్న గారె త్వరగా పోతుంది. పరగడుపున ఒక స్పూన్ కొబ్బరి నూనె తాగితే జీర్ణక్రియ బాగుంటుంది. అలాగే కొబ్బరి నూనె చర్మానికి రాస్తే చర్మం మృదువుగా మారుతుంది. అలాగే దురదలు ఉన్న ప్లేస్ లో అప్లై చేస్తే దురదలు కూడా తగ్గుతాయి. అలాగే కొబ్బరి నూనెను రాత్రి పడుకునే ముందు పాదాలకు రాస్తే పాదాలు మృదువుగా మారుతాయి. లవంగం పొడిలో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి ఒక పేస్ట్ లా తయారు చేయండి. ఇప్పుడు ఆ పేస్ట్ ని నొప్పి ఉన్న పంట పైన ఉంచితే నొప్పి త్వరగా తగ్గుతుంది. ఇంకా మరేదైనా విషయం మీకు తెలిస్తే నా కామెంట్ లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.